ఆడుకుంటున్నా సోనా.
రాలేదు రావంటేనని.
దేవ్, ఏం చేస్తున్నావు?
మళ్ళీ చేసుకోలేము మనము.
100 రూపాయలు ఇచ్చిన దాకా నేను ఉండిపోతుంటే అటు
మళ్ళీ చేద్దాంలే తర్వాత రేపు. ఏం చేస్తున్నావు?
ఆడుకొని మొత్తం కోళ్ళు ఉన్నాయి.
తీసుకుంటాడు.
100 నాకు మాసం చేయలేదని చెప్పుకుంటూ పోతాను.
జాగ్రత్త పోయిరండి.
ఏం చేసావురా? ఏం చేసావు?
వాళ్ళు అటకాయం సార్.
నువ్వు అనకపోయినా నేను మా అల్లుడికే పోయలేదురా, నీకెట్ట పోతున్నాను నాన్న.
ఏం చేసావు?
మరి
డాడీ, ఇప్పుడు నేను నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా.
ఏమో నమ్మకం కానీ దాన్ని.
ఏ తీపకు తీపకు, ఏం కాదు, మరి నీళ్ళు పోస్తే బాగానే ఉంటుంది.
ఇచ్చిన వేసిన దీనికి ఎగరాదు, నాకు తెలియదు, నాకు తెలియదు అంటే
వాడేం పడేయట్లే, జస్ట్ నీళ్ళలో చేపెడతాడు అంతే.
ఇదే
దేవాన్ష్ దేవాన్ష్ ఏం చేస్తాడు?
ఎప్పుడు ఇదే గోల ఇది.
లోపల మట్టిరాళ్ళు ఉంటాయి కదా సోనా, అవి తీస్తున్నాడు చూడు.
ఏదో ఒక కాలు మాత్రం.
ఖచ్చితంగా ఉంటుంది.
ఎవరు నాది తమ్ముడిని
లోపల ఎక్కువ అంగో మట్టి
గుంట ఉందిగా,
నా తమ్ముందే కనబడతాడు.
గుంట చేస్తున్నాడు ఇంకా.
నడిపి తమ్ముడు అదే మూడో అలవయ్య అలవయ్య.
ఇటు చేస్తాను మట్టు బయటికి.
మరి పెట్టేది ఎవడు? మనం అంటారు
నువ్వేంది మిక్సీ పట్టే వాటిని
దేవ్
నడగ.
అటకొద్దును?
నేను అలవయ్య మళ్ళీ మీ నేను కోసాను
దేవాన్ష్
చూడండి మొత్తం తడైపోయింది.
అల్లమ్మ కూడా
వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా బయటికి రావు, మనం కింద తప్పు చేస్తే బయటికి వస్తుంది.
మళ్ళీ రేపు చేసుకోవచ్చులే డాడీ, ఇది ఈజీ
గీకి మామూలు కడిగి కోసాడు అమ్మాయి
గేకొద్దు కడిగి
చేసుకోవడం.
బయటపడలేదుగా, అది బయటపడదు.
ఒక ఎల్లిపాయ కూడా లేకపోయింది.
బయటపడితే అప్పుడు తెలిసింది.
ఏ బే మట్టి
అంతే.
డాడీ అది పోతే ఇది పోయిందనుకో, ఒకటి పడి అన్నీ పోతాయి. తర్వాత మనం మంచిగా
వాడు చూడు మాట్లాడుతున్నావు నేను అంటాడు అని.
మధ్య
ఏంది
పోతాను.
ఒరే నువ్వు బయటకు వెళ్ళిపోండి, మట్టి మట్టి అన్నీ బయటకు వెళ్ళిపోతాయి.
అట్టొస్తేనే మంచిది. బయటపడితే ఎందుకు కూడా.
ఇంకో నించుంటాడు చూడు ఆల్మోస్ట్.
వాడు వెళ్తున్నాడు, వెళ్తే అనుకోవటం అసలు ఏ రెండు ముక్కలు వేసినా ఎక్కడా నాకు ఇవ్వలేదాన్ని.
ఈ దేవాన్ష్ ఏం చేస్తున్నారా? నీ అవతారం చేయటందా? అవతారం చేయడతారేంటి
పెట్టే బట్టలన్నీ పాడైపోయినాయి.
సోనా? వాడు చూడు ఏం చేస్తున్నాడు.
నాని
అమ్మా వెళ్ళిపోయారు.
నేను కూడా చూస్తున్నాలే, పిచ్చి పిచ్చి చేస్తాడు వాడు.
సరే,
వాడు గుంట పెడతాను, నీళ్ళన్నీ బయటకు వస్తాయి వాడికి.
ఇంకా పాడు
వాడు
వద్దులే సోనా, పాడు చేయబాకు.
చేసిన అనుకో పాడైపోయింది నీ బాయి.
మూసే మూసే మూసే, వద్దు మూసేసోనా,
మళ్ళీ వేసుకోవచ్చు,
పొద్దుగుకాక ఇచ్చి రావచ్చు.
మళ్ళీ వేసుకోవచ్చు వాడు.
మళ్ళీ చేయడానికి కష్టం అది.
ఇవాళ మంగళవారం వద్దు,
అటెంచు అది మళ్ళీ పొద్దున్నే కల్లా ఎండిపోయిద్ది, మంచిగా అయ్యిద్ది మళ్ళీ.
పొద్దున్నే
ఇప్పుడు నీళ్ళు పడ్డా కానీ పొద్దున్నే కల్లా మంచిగా అయిపోయిద్ది మళ్ళీ.
పొద్దున్న టీ తాగారు.
రే రే రే
వీడికి నీళ్ళు పెట్ట బకెట్లో కదా కూర్చోబెట్టు.
రే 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 దేవాన్ష్
లేపు డాడీ వీడు. చీ ఈకి
వామ్మ బకెట్లు అలవాటు చేస్తున్నారు. ఆడ కూర్చుంటాడు, మీరు ఎటన్నా పోయారనుకో.
మరి అబ్బాయి ముక్కులు
వాళ్ళు నీళ్ళు ఎందుకు పడతారు?
మేము కూర్చోలే, మేము ఆడిపోతాం.
ముక్కులు ముక్కులలో పోతాయి వదిలిపెట్టి బకెట్లోకి.
వాళ్ళు నీళ్ళు ఎందుకు పడతారు?
ఎందుకంటే ఏమో
వాళ్ళకు చల్లదనం ఉంటుందిలే, పట్టరాక అట్ట
మంచి పడితే ఎవరు చేస్తుందో చూడు,
ఇప్పుడు కాని అలవాటు అయితే
కొంచెం.
రాళ్ళేసి గీలేసి ఈకి రొప్ప.
పెద్ద అయ్యాక కూర్చుంటాడు వాడు. చేయకాకుండా అంటున్నా.
కూర్చోలే.
ఈడ ఏడుకుంటుందని అటు కూర్చోబెడుతున్నారు కానీ ఇంకా ఆడింది కూర్చోబెడుతున్నారు.
చూడు మంచి మట్టి పెడితే నువ్వు మొత్తం మట్టి అనిపించిండు
ఆడుకోనండి అయితే మళ్ళీ నీళ్ళు పోయేసి
నిండా. నేను మళ్ళీ
తీయకు తీయ తీ తీ సోనా, తీయొద్దు,
ఎత్తిండా చిన్న
ఊరుకోవే వాళ్ళు
తీయ
మరి
ఆడుకొని అమ్మ.
ఎత్తిండా ఉడిపి
వీడు మొత్తం మట్టి చేసిండు.
ఎత్త వద్దు సోనా.
నీ చెల్లితోటి చేయాలి ఎత్తలేదంటే అడిగింది
ఇది కష్టం కాదు మళ్ళీ చేయడానికి
నాకు తెలవదుగా.
ఏ వద్దు, కష్టమే అటున్నాయి.
కాదు. మళ్ళీ స్మాల్ పెట్టిన దానిపైన ఇది మొత్తం మట్టి
చదువుకున్నాడే
ఎందుకని
అంటే అంతేగా.
ఆడికి పోతాడు ఎండకి.
వాళ్ళు ఆడుకోనికి వచ్చేపు.
చూడు కాళ్ళ నిండా ఎట్ట అయిందో.
ఇది ఒక్కడైంది అసలు
అడిగిపోతున్నాడు.
ఈకి రొత్త.
తెస్తున్నానా?
అరే జాగ్రత్త, అడిగిపోతున్నాడు.
ఎందుకు లేకపోతే మళ్ళీ
ఇప్పుడు మట్టి చూడ పోతున్నాడు సార్ నా వాడికి దాని నిండా.
మళ్ళీ కొనక్క రావాలి డబ్బులు పెట్టి.
నాలుగు పందాలే.
దేవ్.
చెప్పినా మరి చొక్కా నిండా, పాయింట్ నిండా, కాళ్ళ నిండా ఎట్ట చేసుకుంటావు చూడవే కాళ్ళ నిండా.
ఇప్పుడు మరి పైకి ఎక్కుతుండవు.
ఏ.
వీడియో తీస్తున్నావు అసలు పట్టుకోమంటే జారిపడి ఆపేస్తుండు.
నా.
ఈ.